హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి మేక తలకాయ కూర అండి. మీరు ఇలా మసాలా నూనె చేస్తే మేక తలకాయ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. మేక తలకాయ అనగానే కొందరు కాల్చిన స్మెల్ వస్తుందని కొందరు దూరంగా ఉంటారండి, వండడానికి కూడా తినడానికి కూడా అంత బాగా ఇష్టపడరు ఆ స్మెల్ వస్తుందనేసి. కానీ ఇలా చేస్తే మాత్రం మన మటన్ కూర ఎలా ఉందో తలకాయ కూర కూడా అలానే ఉంటుందండి, చాలా బాగుంటుంది. నేను మేక తలకాయ కూర అండి, ఇది 700 గ్రాముల వరకు ఉంటుందండి మేక తలకాయ కూర. దీంట్లో ఉప్పు పసుపు వేసి ఒక 10 నిమిషాలు అలా వదిలేసి 2 సార్లు వాష్ చేసుకోండి. అలా చేస్తే మనకు కాల్చిన స్మెల్ అనేది రాదండి ఎక్కువగా. నేను అలా 2 సార్లు వాష్ చేసి పెట్టేసుకున్నానండి, ఉప్పు పసుపు వేసి 10 నిమిషాలు అలా వదిలేసి. ఇప్పుడు కుక్కర్ గ్యాస్ మీద పెట్టేసుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకోండి. నాన్ వెజ్ కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి మనకు. మీరు నార్మల్ కడాయిలో వండుకున్నా కూడా ఇదే ప్రాసెస్లో చేసేసుకోండి. కాకపోతే కొంచెం ఉడకడానికి టైం పడుతుందండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి అలా కట్ చేసుకొని వేసేసుకోండి పోపులో. అలాగే ఒక 2 ఉల్లిగడ్డలు తీసేసుకోండి, చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోండి. కొంచెం ఉల్లిగడ్డ అనేది ఎక్కువగానే పడుతుందండి, 2 తీసేసుకోండి సరిపోతుంది కరెక్ట్గా. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేయడం వల్ల కొంచెం గ్రేవీ అనేది చిక్కగా వస్తుందండి మనకు. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పుదీనా వేసేసుకోండి. పుదీనా కూడా దీంట్లో చాలా బాగుంటుందండి. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. ఈ పుదీనా పచ్చిమిర్చి అన్నీ కలిసేలా కలిపేసుకోండి. పోపును కొంచెం వేగనివ్వండి, గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకోండి. పుదీనా పచ్చివాసన పోతుంది మనకు. పుదీనా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో ఒక చిన్న టమాటా అండి, చిన్న టమాటా ఇలా కట్ చేసుకొని వేసేసుకోండి దీంట్లోకి. టమాటా అనేది మనకు కొంచెం మెత్తబడితే సరిపోతుందండి దీంట్లోకి. చూడండి టమాటా మెత్తబడినట్టుంది. మెత్తబడిన తర్వాత దీంట్లోకి తలకాయ కూర ఉంది కదండి, అది ఇందులో వేసేయండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. కొంచెం ఫ్రెష్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం. మీరు ఫస్టే ఉప్పు కారం అల్లం వెల్లుల్లి పేస్ట్ కలిపి పెట్టేసుకున్నా ఇందులో వేసేసుకుంటే సరిపోతుందండి డైరెక్ట్గానే. అలా వేసినా ఉప్పు కారం పీసుకు అనేది బాగానే పడుతుంది, ఇలా వేసినా కూడా బాగానే పడుతుందండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోండి దీంట్లోకి. ఇలా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఉప్పు కారం బాగా పడుతుంది మనకు పీసుకు అనేది. కొంచెం ఆయిల్లో కూడా ఫ్రై అవుతుంది మనకు ఆ విధంగా. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా తయారు చేద్దాము. ఫస్ట్ కడాయి పెట్టేసుకోండి. దాంట్లోకి 2 దాల్చిన చెక్కలు, 3 లవంగాలు, ఒక 10 వరకు మిరియాలు వేసేసుకోండి. 2 ఇలాచీలు, ఒక మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, షాజీరా ఒక 1 టేబుల్ స్పూన్ అండి, 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసేసుకోండి. మీకు ఎండు కొబ్బరి ఇష్టం లేకుంటే ఆ ప్లేస్లో గసగసాలు తీసేసుకోండి, అది కూడా టేస్ట్ బాగానే ఉంటుందండి. గసగసాలు కూడా అవి లైట్గా వేయించుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇలా మసాలా నూనె చేస్తే కూర అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మెత్తగా పౌడర్ చేసుకోండి దీన్ని ఇలానే.
ఇప్పుడు మనం మూత తీసి చూద్దామండి. మనకు కొంచెం గ్రేవీ లాగా కూడా వచ్చింది కదా, కొంచెం వాటర్ లాగా కొంచెం బాయిల్ అయిందండి మనకు ఆయిల్లో. ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టేసుకున్నదంతా ఇందులో వేసేయండి. వేసేసి మసాలా అంతా కలిసేలా బాగా ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని 1 లీటర్ వరకు నీళ్ళు పోసేసుకోండి. ఎందుకంటే మనకు కూర ఉడకడానికి చాలా నీరు పడుతుందండి. కొంచెం చిక్కటి గ్రేవీ కూడా వస్తుంది మనకు. ఈ విధంగా నీళ్ళు పోసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు కుక్కర్ విజిల్ అనేది పెట్టేసేయండి. ఒక 4 విజిల్ వచ్చేంత వరకు మూత పెట్టేసేయండి. విజిల్ తర్వాత నేను మూత తీస్తున్నానండి. చూడండి, నాకు ఈ విధంగా బాయిల్ అయిందండి. వాటర్ అంతా ఇంకేసి అలా ఆయిల్ అనేది పైకి వచ్చేసిందండి. ఇప్పుడు దీన్ని మరొక 5 నిమిషాల పాటు మరిగించుకోవాలండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మీకు ఇంకొంచెం చిక్కగా కావాలంటే ఇంకొక 2 నిమిషాల పాటు ఉంచేసుకుంటే కొంచెం చిక్కగా వస్తుందండి. నాకు ఇలా వచ్చేస్తే సరిపోతుందని గ్యాస్ ఆఫ్ చేశాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కూర రెడీ అయిపోయిందండి. ఇలా మసాలా నూరు చేస్తే పిల్లలు కూడా తింటారండి మేక తలకాయ కూరను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేసేది ఉంటే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నచ్చితే లైక్ చేయండి.